ప్రస్తుతం ఇది సోషల్ మీడియా యుగం. ఎప్పుడో ఏదో మాట్లాడేసాం అనుకుంటే ఆ తర్వాత ఆ కాలం ముందుకెళ్ళిపోద్ది, కానీ మాట్లాడిన మాటలను కూడా తనతో పాటు తీసుకొస్తూ ఉంటుంది. ఇప్పుడు Pawan కళ్యాణ్ విషయంలో అదే జరుగుతోంది. Pawan కళ్యాణ్ ముందు ఒక పెద్ద కష్టం వచ్చి పడింది. వాలంటీర్ల విషయంలో ఆయన ఒకప్పుడు ఇచ్చిన హామీ, తర్వాత ఆయన మాట మార్చిన విధానం, ఇప్పుడు ప్రస్తుతం పూర్తిగా ఆ వ్యవస్థను పక్కన పెట్టాడు. అంటే ఎన్నికలకు ముందు వాలంటీర్లకు ఏ స్థాయిలో భరోసా ఇచ్చారో, ప్రధానంగా వాలంటీర్లలో ఎక్కువ మహిళలు కూడా పనిచేస్తున్న నేపథ్యంలో ఆయన అప్పుడు వాళ్ళ గురించి ఇచ్చిన భరోసా, ఆయన మాట్లాడిన మాటలు ఒక్కసారి
మంది మహిళలు ఉన్నారు వాలంటీర్లు అని. అమ్మ, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు 5,000 వస్తే ఇంకో 5,000 ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను. నేను ఎప్పుడు మీ కొట్టను. తల్లి చెప్తున్నా, జనవాణి కార్యక్రమం వైసీపీలోని మహిళా వాలంటీర్ వస్తేనే నేను బయటకు వచ్చాను. వాళ్ళ అన్నని చంపేశారు, అందుకు నేను బయటకు వచ్చాను. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని కన్నీరు పెట్టే పని చేయను. కానీ ఎందుకు ఈ జాగ్రత్తలు చెప్తున్నా?
ఇది అంటే ఈయన చాలా క్లారిటీగా చెప్పారు. ఇంకా ఇంకా చాలా వీడియోల్లో 5,000 రూపాయలు చాలా తక్కువ అని ఊడిగం చేస్తున్నారు వాలంటీర్లు అని అప్పట్లో నిజంగా వాళ్ళందరికీ గూస్ బంప్స్ వచ్చినాయి అప్పట్లో ఆ వ్యాఖ్యలు చూస్తే. అలాగే 5,000కి 5,000 అంతకంతా ఇస్తామన్నారు. అదే హామీ Chandrababu నాయుడుకి ఇచ్చారు, 10,000 ఇస్తాం మేము వస్తే అని. ఇప్పుడు ఆ 10,000 లేవు, అసలు ఇచ్చిన 5,000 లేవు ఇస్తానని, అసలు వాలంటీర్ పోస్టే లేదు, అసలు వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళకి అడ్రస్సే లేదు, వాళ్ళ భవిష్యత్తు ఏంటో తెలియదు, వాళ్ళ రేపు అనే దానికి అంటే అసలు సచివాలయ సిబ్బంది పరిస్థితే అగమ్యగోచరంగా ఉంటే ఇంకా వాలంటీర్ల మాట ఏంటి? ఇప్పుడు ఇదే మరొకసారి వైసీపీ సోషల్ మీడియా ఉన్నారు. ఎందుకంటే ఇటువంటి వాటిల్లో అనుకుంటే అవుతుంది అనేది. ఆయన కనుక మళ్ళీ నేను ఆ రోజు మాట ఇచ్చాను, ఆ మాట మీద నిలబడతాను, ఆ వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తాను అంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మళ్ళీ ఆలోచిస్తుంది వాలంటీర్ వ్యవస్థ గురించి. ఆయన సైలెంట్గా ఉంటే Pawan కళ్యాణ్ కూడా మాట ఇచ్చి తప్పే మనిషి, ఆయన కూడా రాజకీయ నాయకుడిలాగా ఆయన కూడా అసలు సిసలైన రాజకీయాలు చేయడం మొదలు.